ప్రభుత్వ స్థలాలు కబ్జాకు ప్రయత్నిస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించబోమని, కఠిన చర్యలు తీసుకుంటామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ హెచ్చరించారు. తెనాలి పట్టణంలో ప్రభుత్వానికి చెందిన పలు ఖాళీ స్థలాల్ని ఆయన పరిశీలించారు. అలాగే పలు ప్రాంతాల్లో పారిశుధ్య పరిస్థితులను గమనించారు. ఉదయం అంతా కూడా ఆయన పలు వార్డుల్లో స్వయంగా తిరిగి అక్కడ ఉన్న స్థానిక పరిస్థితులను గమనించారు. కొన్ని చోట్ల కాలువల్లో మురుగునీరు పారుదలకి, అలాగే సిల్టు తీయడానికి కూడా ఇబ్బందికర పరిస్థితిని గమనించారు. వెంటనే మున్సిపల్ అధికారులను సరిచేయమని మౌఖిక ఆదేశాలు ఇచ్చారు. అంతేకాదు, సాయంత్రం వేళలో సిల్టు తీసింది లేనిది కూడా స్వయంగా వెళ్ళి పరిశీలించారు నా మంత్రి మనోహర్. ఇలా ఉండగా ప్రభుత్వ స్థలాలు సద్వినియోగపడే విధంగా పిల్లలకు పార్కులుగా కానీ, అలాగే సచివాలయాల సొంత భవనాల నిర్మాణానికి కానీ గల అవకాశాలు పరిశీలించాలని అధికారులకి మంత్రి మనోహర్ సూచించారు.
తెనాలి పట్టణంలో పలు ఖాళీ స్థలాలు మన మున్సిపాలిటీకి సంబంధించినవి ఈరోజు పరిశీలించడం జరిగింది. వీటి పరిరక్షణ చేయాల్సిన బాధ్యత కూడా ఖచ్చితంగా ఉంది. ఒకటి రెండు చోట్ల ఆల్రెడీ ఆక్రమించడానికి ప్రయత్నం అనేది చాలా క్లియర్గా కనపడింది. నేను ఇమీడియట్గా అలర్ట్ చేసిన అధికారులు ఎవరైతే ఇటువంటి చర్యల్లో పాల్గొంటారో వాళ్ళపైన కఠినంగా వ్యవహరిస్తాం. రెండోది, సద్వినియోగం చేసుకోవాలి ఈ స్థలాల్ని. సో వీలైనంత వరకు పిల్లలకి ప్లే గ్రౌండ్ గానో, పార్క్ గానో, లేదా అక్కడ సచివాలయాలు చాలా చోట్ల అద్దె తీసుకుని ప్రభుత్వం నుంచి ఏర్పాటు చేశారు. దాని బదులు మన మున్సిపల్ స్థలాల్లో బిల్డింగ్ ఎక్కడైతే ఉందో అక్కడ షిఫ్ట్ చేసే విధంగా అధికార యంత్రాంగానికి అందరినీ కూడా నేను అప్రమత్తం చేశాను. శానిటేషన్ విషయంలో కూడా రేపటి నుంచి ఇంకొక డ్రైవ్ లాగా చేపడతాం. కొన్ని లోపాలు కనపడుతున్నాయి. డెఫినెట్గా మరీ ఇబ్బంది కలగకుండా ప్రజలకి స్థానికంగా ఉన్న మన డ్రైన్ నెట్వర్క్ చాలా వరకు చెడిపోయింది. సో దాన్ని బాగు చేసే విధంగా వర్షాలు వచ్చే లోపు ఒక ప్రణాళికాబద్ధంగా చేసుకుంటూ వచ్చాం పెద్ద కాలువల్ని. ఇప్పుడు సైడ్ కాలువలు, చిన్న చిన్న రోడ్లో ఉన్న కాలువలపైన దృష్టి సారించాం. తప్పకుండా ఒక వారం రోజుల లోపు పూర్తి స్థాయిలో వాటిపైన సమీక్షించుకుని డెఫినెట్గా ప్రజలు ఎవరికి ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా మున్సిపల్ శాఖకు ఉంది. కాబట్టి డెఫినెట్గా మా తెనాలి మున్సిపాలిటీ నుంచి దానికి ప్రయారిటీ ఇచ్చి ముందుకు తీసుకెళ్తాం.